Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thorrur Village, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఇంజాపూర్ నుంచి తొర్రూరు విలేజ్కి వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి జస్ట్ ఒక three hundred four hundred meters దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి సైబర్ సిటీ అన్ వెంచర్లో ఉంటుంది. సైబర్ సిటీలో మనకు యాభై ఫీట్ల రోడ్, రన్నింగ్ రోడ్ ఏదైతే ఉందో యాభై ఫీట్ల రన్నింగ్ రోడ్కి ఫస్ట్ ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే ముప్పై ఆరు రోడ్ ఫేసింగ్ వస్తుంది, డెప్త్లో వచ్చేసి యాభై వస్తుంది. ముప్పై ఆరు యాభై సైజు, రెండు వందల గజాలు. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇక్కడ నుంచి మనకు తుర్కయాంజాలు మున్సిపాలిటీ మెయిన్ రోడ్కి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి కూడా two point five three kilometer డిస్టెన్స్లోనే వస్తుంది. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న ఏరియా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్లో హౌసెస్ కనిపిస్తున్నాయి అక్కడక్కడ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్లు అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అందులో మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే ఓపెన్ ప్లాట్స్ అయినా, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, హౌసెస్ అయినా, ఏ ప్లాట్ అయినా సేల్ చేయడానికి మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్గా ఉన్న వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు, తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి మీ property details. Thank you thank you for watching this video.